చూడండి, చీజ్ అన్నమాట. వావ్! హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. పిల్లలకి స్కూల్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి అండి, ఎగ్జామ్స్ అయిపోయినాయి, అలాగే ఫెస్టివల్ హడావిడి కూడా అయిపోయింది. ఇంకా అందరం కూడా ఫ్రీ అయిపోయాము. కానీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇంట్లో గోల పిల్లలతో. ఎవరింట్లో అయినా కానీ అది మీరు ఫేస్ చేయాల్సిందే పిల్లలతో. ఇద్దరు కిడ్స్ ఉన్నారంటే ఈ ఇంట్లో ఇంకెంత గోల ఉంటుందంటే అంత గోల ఉంటుంది. ఈ రోజు అయితే వీళ్ళకి చాలా బోర్ కొడుతుందంట, ఎక్కడికైనా తీసుకెళ్ళమని అడిగారు. సరే ఎక్కడికి వెళ్దామని ఆలోచించుకున్నాం. వాళ్ళకి ఫుడ్ తీసుకెళ్ళమని అడిగారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అడుగుతున్నారు. ఒకళ్ళేమో పిజ్జా, ఒకళ్ళు బర్గర్, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్, బ్రౌనీ, ఇవన్నీ కూడా ఒకటే చోట ఉండి మంచిగా టేస్టీగా దొరికే ఒక మంచి ప్లేస్కి నేను వాళ్ళని తీసుకెళ్ళాలనుకుంటున్నాను. సో మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, వెళ్దాం.
మమ్మీ మేము రెడీ, నువ్వు రెడీయా?
నేను రెడీ నాన్న, వెళ్దామా బయటికి?
వెళ్దాం.
చూసారా, బయటకంటే చాలు ఎంత హుషారు వస్తుంది అంటే అంత హుషారు వస్తుంది. అక్కని పిలువు నాన్న, వెళ్దాం.
దాటి అక్క.
పీటీ వచ్చేసే, వెళ్ళిపోదాం ఇంకా, పదండి వెళ్దాం. ఇది శ్రీనివాస థియేటర్ అండి, ఇది బ్యాక్ సైడ్. సో ఇప్పుడు మనము ఫ్రంట్ నుంచి వెళ్తాము. ఇప్పుడు నేను తీసుకెళ్లే ప్లేస్ వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. మనకి పిజ్జా, బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే డెజర్ట్, పాప్కార్న్, చికెన్ పాప్కార్న్ ఇవన్నీ కూడా ఉంటాయి. పిల్లలకి ఇష్టమైన ప్రతి ఒక్క ఐటెం అక్కడ దొరుకుతుంది అన్నమాట. అలానే నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా కానీ చికెన్ ఇష్టపడతారు కదా, so chicken popcorn, chicken items చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనము రైట్ సైడ్ తీసుకుందాము. వచ్చేస్తున్నాము దగ్గరికి. సో ఇక్కడ మనం పార్క్ చేసేసుకుందాము. ఇటు వెళ్ళాలన్నమాట, రైట్ సైడ్ ఈ లైన్లోకి వెళ్ళాలి మనం.
కలిపి. హాయ్ అండి. సో ఇప్పుడు మాకు ఒకటి కాదు చాలా ఐటమ్స్ కావాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం కావాలన్నమాట. ఏం కావాలి నాన్న? నీకు chicken popcorn, burger, French fries, ఇంకా ఇంకేంటి స్పెషల్స్?
హోమ్ మేడ్ నగెట్స్ ఉంటాయి, వెజ్ కానీ చికెన్ కానీ ఏమైనా హోమ్ మేడ్ చేస్తాము.
ఆహాహా, ఓకే, nuggets. ఓకే, అంటే మీరే అంత ప్రిపరేషన్ అంతా మీరే?
మేమే ప్రిపేర్ చేస్తాం ఇక్కడే, అన్ని ఐటమ్స్ అన్ని మేము ఇక్కడే చేస్తాం.
Okay okay, ఆహాహా, ఓకే.
taste salt అట్లా లేకుండా ప్రిపేర్ చేస్తాం.
nuggets తీసుకుంటానా? Chicken nuggets. ఇప్పుడు మనము Hot n Crispy దగ్గరికి వచ్చేసామండి. So hot and crispy founder అలాగే ఓనర్ బిందు గారి దగ్గరకు వచ్చాము. సో ఇక్కడ ఎలా జరుగుతుంది వర్క్, ఏంటి, ఎలా ప్రిపరేషన్ ఉంటుంది, ఆర్డర్స్ ఎలా ఉంటుంది ఏంటి అని మనం మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా బిందు గారి దగ్గర నుంచి తెలుసుకుందాం. సో బిందు గారు హాయ్ అండి.
హాయ్.
మీ దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, మా పిల్లలకైతే చాలా ఇష్టము. సో అందుకే పర్టికులర్గా నేను మీ దగ్గర వీడియో చేయాలని వచ్చాను. సో మీ దగ్గర ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, మీరు ఎలా మెయింటైన్ చేస్తారు, అలాగే ఆర్డర్స్ ఎలా ఉంటుంది, ఎంత టైం, అన్నీ కూడా మా సబ్స్క్రైబర్స్కి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఓకే, మేము స్విగ్గీ జొమాటోలో ఆర్డర్స్ తీసుకుంటాము. అట్లాగే ఓన్గా కూడా ఆర్డర్ తీసుకుంటాము. కాల్ చేసి ఒక 20 మినిట్స్ ముందు ఆర్డర్ ప్లేస్ చేసేసి పేమెంట్ చేసేసి వచ్చేసేస్తే మీరు వచ్చేటప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట.
Okay
అట్లాగే మేము ఆయిల్స్ కానీ ఏదైనా కానీ ఫ్రెష్గా యూస్ చేస్తాము అప్పటికప్పుడు నీట్గా అనమాట.
okay
ఏ రోజుకి ఆ రోజు చేంజ్ చేసేస్తాము ఆయిల్స్ ఎవ్రీథింగ్.
okay
అట్లాగే అందరూ కొంచెం ఫ్రోజన్ ఐటమ్స్ యూస్ చేస్తారు. మేము మాత్రం ఫ్రోజన్ ఐటమ్స్ చాలా తక్కువ ఉంటాయి మా దగ్గర, అసలు Zero అనుకోవచ్చు.
okay.
అన్ని నగెట్స్ హోమ్ మేడ్ చేస్తాము.
మీరే హోమ్ మేడ్ అంతా?
నగెట్స్ కూడా even nuggets, veg nuggets, chicken nuggets, cheese balls, everything home made చేస్తాం అనమాట.
okay ఓకే
మెయిన్ ఇక్కడ మా దగ్గర ఎక్కువ పోయేది ఏంటంటే చికెన్ బకెట్స్. హాఫ్ కేజీ వచ్చి 380 రూపీస్ మాత్రమే.
ఓకే
అర కేజీ చికెన్ వస్తుంది మనకి, 20 పీసెస్ వరకు కూడా వస్తాయి.
ఓకే
బోన్లెస్ టిప్స్ అట్లయితే 24 పీసెస్ కూడా వస్తాయి 380 రూపీస్ అట్లా.
ఓకే. మనకి రా చికెనే చూసుకోవచ్చు, కేజీ అంటే ఎంత అవుతుంది ఏంటని మనందరికీ తెలుసు. కానీ అది మొత్తం ప్రిపరేషను హాఫ్ కేజీ, కేజీ ఇలాగా మీరు అందరికీ ప్రొవైడ్ చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం అనమాట. So orders okay, 10 minutes before అలా ఆర్డర్ చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
మీకు పర్సనల్గా కాల్స్ చేసినా కూడా?
పర్సనల్గా కాల్ చేసి ఆర్డర్ చేయొచ్చు, మేము డెలివరీ పంపిస్తాము.
ఓకే
కావాలంటే ఒక 30 మినిట్స్ లోపు మనకి డెలివరీ వచ్చేస్తుంది. మీరు ఇంట్లో ఉండి ఆర్డర్ పెట్టేసేస్తే చాలు.
ఓకే అండి. ఓకే, అంటే ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఇక్కడ మీకు వర్కర్స్? మీరే అంతా లీడ్ చేస్తారా?
లేదు లేదు, మాకు 6 మెంబర్స్ ఉంటారు. ఎవ్రీ టైం మేము అవైలబిలిటీలో ఉంటాము.
ఓకే
మార్నింగ్ 12 నుంచి 10 వరకు అవైలబుల్గా ఉంటాము ఎవ్రీడే.
ఓకే.
ఇంకా అసలు ఆఫ్ అట్లా ఏమి ఉండదు.
అంటే మార్నింగ్ టు ఈవినింగ్ నైట్ వరకు.
నైట్ వరకు ఉంటాము.
టైమింగ్స్ చెప్పండి మళ్ళీ ఒకసారి.
12 నుంచి 10 వరకు ఉంటాము.
ఓకే.
9:40 లోపు ఆర్డర్ చేస్తే మీకు వచ్చేస్తుంది 10 కల్లా నైట్.
ఓకే. ఓకే. ఇంకా డెజర్ట్స్ అట్లా ఏమన్నా?
డెజర్ట్స్ ఉంటాయి, బ్రౌనీస్ ఉంటాయి, రెడ్ వెల్వెట్, చాకోలావా కేక్స్ ఉంటాయి, అట్లాగే మాక్టైల్స్ కానీ మిల్క్ షేక్స్ ఉంటాయి డిఫరెంట్గా.
ఓకే. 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 సో చూడండి, మనకి ఒక్క దగ్గరికే వస్తే అన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఇంకా మన దగ్గర
సో మనమైతే ఏదైనా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి,
అట్లేం లేదు, ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా ఆర్డర్ చేసినా కానీ ఇస్తాం. కాకపోతే ఒక 10-15 మినిట్స్ వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
అలా వెయిట్ చేయడం ఇష్టం లేదంటే ముందే ఆర్డర్ పెట్టుకుని రావచ్చు.
ఆర్డర్ పెట్టు.
మన కంఫర్టబిలిటీ అనమాట మెయిన్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఏముంది, కాల్ చేసినా కూడా మనకి వచ్చేస్తుంది కాబట్టి పర్సనల్గా కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీ నెంబర్ ఒకసారి చెప్తారండి?
7032114116.
ఓకే, నేను డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ఇస్తాను, మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే, చాలా హైజీన్గా చేస్తారు. సో మీకు కూడా అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో మాకైతే 2 years నుంచి బిందు గారు తెలుసు. మెయిన్ మా హస్బెండ్కి మంచి ఫ్రెండ్ అనమాట. ఎలా అంటే బిందు గారి పిల్లలు మా బేస్ క్యాంప్కి వస్తారు. మీకు తెలుసు కదా, మాకు స్విమ్మింగ్ క్లబ్ అలాగే స్కేటింగ్ ఉంది కదా, పిల్లలు అక్కడికి పంపిస్తారనమాట. సో అప్పటి నుంచి కూడా మాకు బాగా పరిచయము. అలాగా మేము రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి తీసుకుంటాం అనమాట. ముందుగా ఒక 10 minutes before call చేస్తే మాకు ఆర్డర్ రెడీ చేసి పెట్టేస్తారు. సో పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అందుకనే మెయిన్ నేను వీడియో చేయాలి, బిందు గారు ఎలా చేస్తారు ఏంటి వర్క్ అనేది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం లోపలికి వచ్చి చూడడము. నార్మల్గా అయితే బయట నుంచి తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో ఇది ఫస్ట్ టైం మేము లోపల ఎలా జరుగుతుంది ఏంటి చూపించాలని నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇది అస్సలు ప్రమోషన్ వీడియో కాదండి, మాకు బాగా ఫ్రెండ్, <laughs> బాగా క్లోజ్ అనమాట. సో అందుకోసం నేను ఎలా ఉండిద్ది చూపించాలని నేను మీకు ఇక్కడికి వచ్చామన్నమాట. సో మీకు అవార్డ్స్ అవి కూడా వచ్చాయని విన్నానండి.
మన స్విగ్గీలో ఈ ఇయర్కి గాను best burger, best pizza, best dessert awards వచ్చినాయి మాకు.
Okay okay okay, congratulations అయితే.
వాటిలో ఓన్లీ వన్నే ఒక డిస్ప్లే అవుతుంది కాబట్టి బెస్ట్ బర్గర్స్ అని వస్తుంది మాకు స్విగ్గీలో ఓపెన్ చేస్తే మీకు.
ఓకే.
అలాగే మీరు మా రేటింగ్స్ కూడా చూడొచ్చు, గూగుల్లో కానీ స్విగ్గీ జొమాటోలో కానీ హై ఎండ్ రేటింగ్స్ ఉంటాయి, 4.5 అబోవ్ రేటింగ్స్ ఉంటాయి దేంట్లో అయినా కానీ.
ఓకే. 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 నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే అండి, బయట నేను ఆల్రెడీ పెద్ద పెద్ద బ్రాండెడ్ తిన్నాం కదా, బ్రాండ్ నేమ్స్ అయితే చెప్పట్లేదు. సో తిన్నాం కానీ అంత ఫ్రెష్నెస్ అనిపించదు మాకు. ఇక్కడ తిన్నంత ఫ్రెష్నెస్ ఎక్కడ దొరకదనమాట. అసలు అలా అంటే అంత సాఫ్ట్గా, అంత ఆయిలీగా ఉండదు, సాఫ్ట్గా చాలా బాగుంటుంది చికెన్ అయితే. చాలా ఇష్టం మాకు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో తీస్తున్నాను. సో ఇక్కడ ఏంటి ప్రిపరేషన్ అంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఒకసారి ఫ్రిడ్జ్ కూడా చూద్దామండి, చూపిద్దాం.
ఓకే,
వెళ్దాం. ఇలా మీరు చేసి పెట్టుకుంటారా?
ఇలా ప్రిపేర్ చేసి పెడతాం మేము.
ఆహా, ఇది చీజ్.
చీజ్ అమూల్ చీజే యూస్ చేస్తాము.
ఓకే. కొన్ని అయితే ఫ్రోజన్వి యూజ్ చేస్తారు, కొన్ని
ఇవి మొత్తము ప్రిపేర్ చేసినాయి, మొత్తం ఇవి మేము ప్రిపేర్ చేసాము.
చేసినవి. ఓకే.
ఇలాగ ప్రిపేర్ చేసి పెడతాం అనమాట.
ఓకే. Nuggets, chicken balls అవి.
nuggets ఓన్గా ప్రిపేర్ చేస్తాము. మొత్తం ఇవే, అన్నీ ఇవే.
చీజ్ బాల్స్.
ఫ్రిడ్జ్ మొత్తం నిండిపోయింది ఆల్రెడీ ఎవ్రీథింగ్.
హుహు. హ్మ్.
ఇవి మొత్తం లేదు లేదు, ఇవి ర్యాప్ కోసం, ర్యాప్.
ఇప్పుడు ఇది పిజ్జా ఇదా? ఓకే. Wraps. Okay.
ఇవి ఒకటి బయట తీసుకోవాల్సి వస్తుంది మేము.
ఆహాహా!
చీజ్ కూడా క్వాలిటీ చీజ్ యూస్ చేస్తాం, అమూలే యూస్ చేస్తాం.
హ్మ్.
ఇంకా
ఓకే.
ఇవి మొత్తం నగెట్స్ ఎవ్రీథింగ్ లోపల.
హుహు. ఇవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసారండి?
ఇవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం అన్నీ.
ఓకే.
బంగాళదుంప అవి కుక్ చేసి దీంట్లో క్యారెట్ ఎవ్రీథింగ్ వెజిటబుల్స్ అన్ని
ఆ! ఓకే. ఓకే. ఇట్లా ఎన్ని డేస్‌కి అట్లా ప్రిపేర్ చేసి పెడతారు?
Weekly Twice prepare చేస్తాము అన్నీ.
weekly. ఓకే. ఆహాహా!
మాకు పార్టీ ఆర్డర్స్ ఉంటాయి, సో తొందరగా అయిపోతాయి అన్నమాట ఫాస్ట్గా.
ఓకే. హ్మ్. ఆహాహా!
పనీర్ బల్క్ ఆర్డర్స్ కూడా వస్తాయి, Party orders.
బల్క్ ఆర్డర్స్ గూడా వస్తాయి. Okay.
Paneer తోటి వెజ్ తోటి అన్నీ ప్రిపేర్ చేస్తాం అనమాట రకరకాలు.
ఆహా! ఓకే. ఓకే.
వీటిలోనే 6 వెరైటీస్ ఉంటాయి,
హుహు. ఓకే. సో, వీక్లీ ట్వైస్ ఇలా చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటారు.
చేసి పెట్టేసేస్తాం.
ఓకే. చూసారా అండి? ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి మొత్తం కూడా చాలా హైజీన్‌గా మెయింటైన్ చేస్తూ చాలా కష్టపడుతున్నారండి. సో, ఇది ఆన్‌లైన్ అని చెప్పాను కదా! ఇక్కడ వచ్చి తినేదేముండదు. చూడండి, చిన్న ప్లేస్‌లోనే ఇంత మంచి బిజినెస్ పెట్టారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో, ఇలాంటి బిజినెస్‌లు మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలన్నమాట. మన ఎంకరేజ్‌మెంట్‌తోనే ఇలాగా మంచి ఇన్నోవేటివ్ బిజినెస్ థాట్స్‌తో ఇంకా చాలా మంది రావచ్చు. సో, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఈ కాన్సెప్ట్. అందుకే నేను వచ్చి మొత్తం కూడా నేను కవర్ చేస్తున్నాను అనమాట.
ఇవి వచ్చేసేసి మినీ బర్గర్స్ అనమాట. 100 రూపీస్కి 3 బర్గర్స్ వస్తాయి. ఇవి నార్మల్ బర్గర్స్, జింజర్స్ కేఎఫ్సీలో దొరుకుతాయి కదా మనకి అట్లనే.
ఇవి ఏంటండి?
ఇవి వచ్చేసేసి మినీ బర్గర్స్. ఇవి 100 రూపీస్కి 3 వస్తాయి, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కానీ.
ఓకే. ఆహాహా.
పార్టీస్కి చిన్నపిల్లలు ఉన్నారికి బాగుంటుంది. 100 రూపీస్కి 3 బర్గర్స్ అంటే.
కానీ బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా మీ దగ్గర మినీ బర్గర్స్. పిల్లలు పెద్ద పెద్ద బర్గర్స్ ఒకటేసారి తినలేరు కాబట్టి ఇలా ఈజీగా ఉంటుంది కదా, చాలా బాగున్నాయి. దీనిలో మనకి veg non veg రెండు
veg non veg రెండు వస్తాయి, ఏదైనా కానీ 100 రూపీస్ 3 వస్తాయి బర్గర్. మేడం
ఆర్డర్ అయిపోయిందా? Thank you, thank you Bindu గారు, had a great time with you.
okay, thank you. Yeah, thank you.
Thank you so much. చాలా టైం మా కోసం స్పెండ్ చేశారు. Thanks అండి.
Yeah.
So ఇంకా మేము పార్సిల్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. సో ఇంకా మేము చాలా ఆర్డర్స్ చెప్పామన్నమాట. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ కూడా మా బావ వాళ్ళ పిల్లలు ఉన్నారు. పిల్లలందరూ కలిసి ఇంకా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి కొంచెం ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. సో ఇంకా టైం అవుతుంది, చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి పిల్లలు ఆల్రెడీ ముందే ఒక చికెన్ బకెట్ ఒకటి తినేసారనమాట అక్కడే. సో ఇప్పుడు కొంచెం హాఫ్ స్టమక్ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో నేను అంత మేకింగ్ అంతా ఈ వీడియోలో చూపించాను కదా, చాలా బాగుంది. నాకైతే చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. నిజంగా లేడీస్కి వాళ్ళు ఏమైనా చేయగలరు, వాళ్ళ ఇన్నోవేటివ్ థాట్స్తో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలే కానీ వాళ్ళు ఏదైనా సాధించగలరని ఇలాంటి మంచి వ్యక్తులు వాళ్ళు వాళ్ళ బిజినెస్లు కానీ ఇంకేదైనా కానీ వాళ్ళు ముందుకెళ్ళడం అనేది చాలా మంచిది. చాలా మందికి కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
యాక్చువల్గా చికెన్ నగెట్స్ అవి బాగున్నాయి కదా అవి.
చికెన్ నగెట్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. ఆ చికెన్ నగెట్స్ మెయిన్ దాని ఇంపార్టెన్స్ ఏంటంటే వాళ్ళే ఇంట్లో ప్రిపేర్ చేస్తారంట. సో నేను ఎక్కడ చూడలేదు అలాంటి చికెన్ నగెట్స్. అసలు అట్లా నోట్లో వేసుకుంటే అయిపోతాయి నగెట్స్. అలాంటిది ఇక్కడ ఎంత ఫుల్ ఉంది కదా, అసలు చాలా స్టఫ్ ఉంది, చాలా బాగున్నాయి అనమాట. ఎక్కడ చూడలేదు నిజంగా అండి, ఎక్కడ చూడలేదు
ఇప్పుడు మనం ఏమన్నా ఆర్డర్ చెప్పాం కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత అవి నీట్గా ఒకటి చూపిద్దాము ఎలా వాళ్ళు చేశారనేది.
కంపల్సరీగా అవన్నీ కూడా ఓపెన్ చేసి ఏమేమి తీసుకున్నాము, ఏంటి వాటి స్పెషాలిటీస్ ఏంటి అనేది కూడా నేను అన్ని క్లియర్గా చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రమోషన్ వీడియో కాదండి. మా ఫ్రెండే అనమాట, మా క్లయింట్ మా బిజినెస్లో. సో మాది కూడా స్విమ్మింగ్ క్లబ్, అలాగే స్కేటింగ్ అవన్నీ కూడా నేర్పిస్తాము. అది కూడా ఒక వీడియో తీస్తాను నేను, మా క్లబ్ కూడా. అలాగా మేము ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ తీసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇంకా ఒక మంచి వీడియో తీద్దాము, మీకు కూడా యూజ్ అవుతుంది కదా ఒంగోలులో ఉన్న వాళ్ళకి అని చెప్పి నేను తీస్తున్నాను అనమాట ఈ వీడియో. అంతేగాని ప్రమోషన్ వీడియో అయితే కాదు. అదే వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో అన్నీ ప్యాక్ చేయించుకొని వచ్చాం, పిల్లలకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని వచ్చాము. సో ఇప్పుడు ఏమి పార్సిల్ చేసుకున్నాము ఏంటి అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి చికెన్ స్ట్రిప్స్. చికెన్ స్ట్రిప్స్ ఇవి కూడా అవే. హాఫ్ కేజీకి 2 బకెట్స్, హాఫ్ కేజీకి 2 బకెట్స్. కానీ చాలా క్వాంటిటీ ఇస్తారండి మనకి. ఇలా కేజీ లెక్కన తీసుకుంటే చాలా బెనిఫిట్ అనమాట. మనకి బయట ఎన్ని ఇస్తారు, ఇన్ని ఇస్తారు, 200 అలా మనకి తెలిసిందే కదా ప్రైస్, అలా తీసుకుంటారు. కానీ హాఫ్ కేజీకి ఇన్ని వచ్చినాయి అంటే చాలా బెస్ట్ కదా. ఇవి my favourite nuggets. చూసారా ఇంత పెద్ద బోండం లాగుంది నగెట్స్. ఎక్కడన్నా చూసుంటారా మీరు నగెట్స్ ఇలాగా? ఎక్కడ చూసుండరు. నేనైతే ఎక్కడ చూడలేదు నగెట్స్. చాలా బాగుంటాయి. చికెన్ పాప్కార్న్ ఇవి. ఇంకా ఇవన్నీ 2 2 ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇంకా ఇవి కూడా నగెట్స్ నాకు తెలిసి.
Nuggets ఒకసారి మీకు నగెట్స్ ఇట్లా చూపించాలనుకుంటున్నాను. చూడండి, చీజ్ అన్నమాట. వావ్, చాలా బాగుంది కదా. నైస్. చూడండి, ఇవి మినీ బర్గర్స్. పిల్లలకైతే చాలా ఈజీగా తినొచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే thank you, bye.
అనుకుంది.